ఇది మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు చేయాల్సిన జప చేయాల్సిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, గురువారం చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, గురువారం జపం చేయాల్సిన సూత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో. తొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు వైశాఖ మాసము పాడ్యమి ఉదయం ఏడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల పాడ్యమి ఉదయం ఏడు గంటల వరకు ఉంటుంది. తర్వాత విద్య వస్తుంది. ఈరోజు నక్షత్రము కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది మధ్యాహ్నం నుంచి. యోగము శోభ శోభ సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. కరణము భవ సాయంత్రం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది గురువారం ఎప్పుడు. అలాగే యమగండము ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పది గంటల నుంచి పది నలభై ఎనిమిది వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. వర్జము ఈరోజు తెల్లవారుజామున నాలుగు యాభై నుంచి ప్రారంభమవుతుంది. అలాగే అమృత గడియలు ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటాయి. ఈ వర్జం ఈరోజు ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఉదయం. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం దేవానాంచ ఋషినాంచ గురుగ్రహం సంధ్యమం బుద్ధిమంతం త్రిలోకేశం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి, లేదా కనీసం పదహారు సార్లు జపం చేసుకోండి. గురుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన జపాకుస్తు సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతో సుదివాకరం అనే సూత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల చేసుకోవడం ద్వారా మీకు రవిగ్రహ దోషాలు తొలగుతాయి. ఆదిత్య ఉదయ పారాయణం అధిక అత్యధిక శుభఫలితాలు ఇస్తుంది ఈరోజు. అలాగే ఈరోజు గురువారం కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరడానికి వివాహం ఆలస్యమైన, వీసా రావడం లేదు, గ్రీన్ కార్డ్ రావడం లేదు, అలాగే విదేశాల్లో చదువుకోవడానికి అప్లై చేస్తుంటే సీట్ల కాలేజీలో సీట్లు అడ్మిషన్ దొరకడం లేదు, అలాగే కోర్టు కేసుల్లో ఇబ్బంది ఉంది, ఎన్నిసార్లైనా ఎన్ని రోజులైనా కోర్టు కేసుల్లో విజయం లభించడం లేదు, ఆ కోర్టు కేసులు పరిష్కారం కావడం లేదు, శత్రువుల బాధ, ఇలాంటివి ఏదైనా సమస్యలు ఉంటే ఉద్యోగం రావడం లేదనుకోండి, ఉద్యోగం విషయంలో అయినా నమ్మకంతో భక్తితో పురాతనమైన శివాలయం చూసుకోండి. ఆ శివాలయంలో శివునికి ఐదు గురువారాలు అభిషేకం చేయించండి. మొదటి గురువారం విఘ్నేశ్వర స్వామికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి చేయించండి. అదే రోజు శివునికి అభిషేకం చేయించండి. అభిషేకం చేసిన తర్వాత దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి గుడిలో కూర్చొని. అలాగే గుడిలో ఆవరణలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేయండి. ఓం మహాదేవైచ విష్ణు విష్ణుపతి దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేస్తూ చేయండి. ప్రదక్షిణ చేసే ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఓ చెంబటి నీళ్లు పోయండి. ఏదైనా అరటిపండ్లు ప్రసాదం అక్కడ రావి చెట్లు మొదట్లో ఉంచి ప్రదక్షిణాలు ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా ప్రతి గురువారం చేస్తే, ఐదు గురువారాలు చేస్తే ఐదో గురువారానికి మీ జీవితంలో ఉంది మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది తప్పకుండా. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి. చాలామందికి చెప్పి చూశాను, దీంట్లో చాలామంది చేసి వాళ్ళు పొందారు. అలాగే ఎవరికైతే గురుగ్రహ దోషాలు ఉంటాయో ఏదైనా దత్తాత్రేయ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఆ చదువుకునే పిల్లలు బ్రహ్మచారులే ఉంటారు. వాళ్ళ చేత రుద్రాభిషేకం చేస్తుంటారు. వారికి అన్నదానం కింద ఏదైనా డబ్బు కట్టరండి. దానివల్ల కూడా మీకు వివాహ ప్రయత్నాల్లో కానీ ఏ సమస్యలో కానీ ఆ సమస్య తీరుతుంది. ఈ రకంగా ఈరోజు చేయాల్సిన పని. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశ పరిశీలిస్తే తారాబలం ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు విపత్తారవుతుంది, బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తారవుతుంది, ధన విషయాల్లో బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతారవుతుంది, కానీ బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు పరమ తారవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయాల్లోనూ ప్లాట్లు కొనడానికి కానీ ప్లా ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇవ్వడానికి కానీ బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైతంతార అవుతుంది, బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంటుంది. సర్జరీ చేసుకోవడానికి కానీ అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది.
ఇక కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లోనూ వాహన కొనుగోళ్ళకు కానీ బాగుంటుంది. అలాగే వీసాలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఈరోజు ఉన్న రాశులు ఏంటంటే వృషభము. ఈ చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుస్సు, మీనరాశులకు చంద్రబలం బాగు. తారబలం బాగలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు ఈ కృతికా నక్షత్రానికి సంబంధించిన స్తో స్తోత్రాన్ని కానీ గురు గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు కృతికా నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ కృతికా నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితము రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ కృతికా నక్షత్రంలో మొదటి రెండు నాలుగు పాదాలు జన్మించిన వాళ్ళకి ఎలాంటి దోషం లేదు. కానీ మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం దోషం అధికంగా ఉంటుంది. దానికి కారణం దోషశాంతి నివారణకు హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నవ నక్షత్ర నవగ్రహ జప శాంతి చేయవలసి ఉంటుంది. అలాగే నక్షత్రంలో పుట్టిన ఒకటి నాలుగు రెండు పాదముల వారు సామాన్య శాంతి ఉంటుంది కాబట్టి తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని ఆచరణలో చూడాలి, తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చూడడం వల్ల ఆ శిశువు యొక్క సామాన్య దోషం తొలగుతుంది. ఇకపోతే ఈ నక్షత్రం పుట్టిన వారు క్రమశిక్ష రాయి కలిగిన వారై ఉంటారు, వైరాక్షసులు అయి ఉంటారు. జీవితంలో తామే కాకుండా ఇతరులను కూడా క్రమశిక్షణలో పెట్టాలనే ఆలోచన ఉన్నవాళ్ళు, నాయకులు, ఒక ఆఫీసుకు అధికారాన్ని సంపాదించేవారు అయి ఉంటారు.
శనివారము తూర్పు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళకూడదు.
స్త్రీ పుట్టిన కీర్తివంతురాలు, తేజవతి.
తూర్పు వైపు వెళ్తే పనులు చేసుకుంటే పనులు సాగవు.
అలాగే కోపం అధికంగా కలిగి స్త్రీ అయినా పురుషుడైనా కూడా ఈ కృతికా నక్షత్రంలో కోపం అధికంగా ఉంటుంది.
అందువలన మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు దక్షిణం వైపు ఏదైనా పనులు ఉంటే చేసుకుంటే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకుని రండి.
శ్లేషతత్వ శరీరం కలిగి ఉంటారు.
తర్వాత కావాలంటే తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది.
వీరు చాలా గంభీరంగా ఉంటారు.
ఈ విషయాన్ని గమనించండి.
ప్రతి పని కూడా పద్ధతిలో చేయాలనే గుణం కలిగి ఉంటారు.
శుభమస్తు.
వీరి కింద పనిచేయడం కొద్దిగా కష్టమే ఎవరికైనా కూడా. ఈ రకంగా ఈ కృతికా నక్షత్రం వాళ్ళు యొక్క లక్షణాలు ఉంటాయి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే గురువారం రోజు వారసుల్లో పశ్చిమకు వారసు పశ్చిమకు ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి బాగుంటుంది. అలాగే ఈరోజు దక్షిణం వైపు ప్రయాణం వారసులో ఉంది కాబట్టి గురువారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ వైపు ప్రయాణం ఉంటే వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితులు దక్షిణం వెళ్ళాలనుకుంటే మీరు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత దక్షిణ వైపు వెళ్ళండి. ఆ తర్వాత ఆ రకంగా మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. గురువారం కాబట్టి దక్షిణ స్తోత్ర పారాయణం చేసుకోవడము, రాయచోటి పరీక్షలు చేసుకోవడము. సామాన్యంగా గురుగ్రహ దోషాలు, ముఖ్యంగా గురుగ్రహ దోషాలు ఎవరికి ఉన్నాయంటే వృషభరాశికి, అలాగే మీనరాశి వారికి కూడా గురుబలం లేదు. మేరము, వృషభము, మిథునము, అలాగే సింహరాశి వారికి, అలాగే తులారాశి వారికి అష్టమ గురువు, అలాగే ధనుసు రాశి వారికి షష్ఠ గురువు, కుంభరాశి వారికి నాలుగింట్ల గురువు. ఈ రకంగా గురుబలం లేదు కాబట్టి వీరంతా ప్రతిరోజు దక్షిణ స్తోత్ర పారాయణ చేసుకోవడము, రాయచెట్టు ప్రదక్షిణాలు వీలైనప్పుడు గురువారాల్లో చేస్తే మంచిది. వీలైతే గురువారం లేదా కనీసం అది సెలవు ఉన్న రోజైనా లేదా సాయంత్రం కాలాల్లో అయినా దక్షిణ రాయచెట్టు ప్రదక్షిణాలు చేసుకుని పదహారు సార్లు ప్రదక్షిణ చేసుకుని ఓం మహాదేవి చ విష్ణు విష్ణువతి చ దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని పారాయణ చేస్తూ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. గురుగ్రహం ఇచ్చే కారకత్వాల్లో ముఖ్యంగా కుటుంబాధిపతి, సంతానాధిపతి, విద్యాకారకుడు కాబట్టి ఈ విషయాల్లో ఇబ్బందులు తొలగుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.